మన ఆకలితో ఉన్న పేదలకు మూడు పూటల, ఒక పూటకు 5 రూపాయల చొప్పున మూడు పూటల అన్నం పెట్టే కార్యక్రమం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా విద్యుత్ సంస్కరణ అధ్యక్ష, కుప్పం నుంచి విద్యుత్ సంస్కరణ మొదలుపెట్టి సొంత గ్రామం నారావారిపల్లిలో వరకు కూడా ప్రారంభించి సోలరైజేషన్ మార్గంలో మన విద్యుత్తుని క్రమబద్ధీకరణ చేసి విద్యుత్తును కూడా ప్రవేశపెట్టడం చాలా ఆనందనీయమని కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా 20 లక్షల కుటుంబాలకు ఎస్సీలకు ఎస్టీలకు ఉచితంగా రూఫ్ టాప్ సోలార్ని ప్రవేశపెట్టడం, అదేవిధంగా మన పగటిపూట 9 గంటలు కరెంటు రైతులకు ఇవ్వడం, అవన్నిటిని కూడా సోలరైజేషన్లో అనుసంధానం చేయడం చాలా ముఖ్యమంత్రి గారి దూరపు ఆలోచన అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.